మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్నారు, దీనిపై మీ అభిప్రాయం?
భట్టిప్రోలు ఎంపీటీసీ మెంబర్నండి, కవితర పద్మావతి నా పేరు. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ అంటే chandrababu naidu గారికి ఏంటంటే వాళ్ళ సామాజిక వర్గం ఉన్నత స్థాయి వర్గమే పైకి రావాలనేది అతని ఆలోచన. ఏ కులంలోనైనా ఎవరిలోనైనా ఎస్సీ కానీ బీసీ కానీ ఎస్సీ ఎస్టీలో ఎవరిలో అయినా కింద స్థాయి వర్గం అనేది ఒకటి ఉంటుంది ప్రతి కులంలో కూడా. ఆ సామాజిక వర్గం వాళ్ళు ఎవరు కూడా పైకి రాకూడదు. మా సామాజిక వర్గం మా ఉన్నవాళ్లే ఉన్నవాళ్ళని పైకి తీసుకొస్తున్నాడు తప్పితే అతను జగన్మోహన్ రెడ్డి గారి లాగా కింద స్థాయిలను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో నేడు నాడు కార్యక్రమాలన్నీ కానీ బడి విద్య వైద్యకి ప్రముఖంగా ప్రాముఖ్యతనిచ్చారు జగన్ గారు. ఆ రోజున ఒక పుస్తకాలు కానీ పెన్నులు కానీ ఒక ఆ స్కూల్లో టాయిలెట్లు కానీ ఆ బడి రంగులు కానీ జేడి లక్ష్మీనారాయణ గారే మెచ్చుకున్నారు. ఎందుకంటే అతను చదివిన స్కూలే చాలా మార్పు చెందింది, పిల్లలు మంచి చదువులు చదువుతున్నారు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, భోజనం కానీ అంతా బాగుందని మెచ్చుకున్నారు. ఈ రోజున స్కూళ్ళకి వెళ్తుంటే మేము ప్రస్తుతానికి మేము హోదాలో ఉన్నా కానీ ఎంపీపీ గారిని మేము ఎంపీటీసీ మెంబర్లు కానీ మేము వెళ్తుంటే అంగన్వాడీలకు కానీ స్కూళ్ళకి కానీ వెళ్తుంటే ఈ రోజున పిల్లలు ఎంత పర్సంటేజ్ భోజనం చేస్తున్నారు, అవన్నీ ఏ దారికి వెళ్తున్నాయి అనేది మరి pawan kalyan గారికి కూడా మరి ఆయన సనాతన ధర్మం అన్నాడు, ఎన్నెన్నో చెప్తున్నాడు, నేను అసలు బాగా ఏదైనా ఎదిరించి అడుగుతానన్నాడు. మరి అంతంత ఉద్వేగంగా భావోద్వేగంగా మాట్లాడిన అతను ఇప్పుడు ఎక్కడున్నాడని జనం చెప్పుకుంటున్నారు, జనం చెప్పుకుంటారు అదంతా కూడా. ఆయన ఎందుకు మాట్లాడతలే అనేది మరి ఆయనకి డిప్యూటీ సీఎం ఇచ్చారు కాబట్టి మాట్లాడి జనం గురించి మాట్లాడి పదవి కోసం వచ్చి ఉంటాడు బహుశా. జనంలో కూడా అదే నా వాడి వస్తుంది. అందుకనంటే అది వాళ్ళు తెలుసుకోవాలి. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడే ఇది వాళ్ళు తెలియక చేసిన ఈవీఎంల పొరపాటు కానీ జనం తెలుసుకున్నారు. ఇప్పుడు దీని ప్రభావం ముందు ముందు ఎంతగా ఉందంటే ఈ రోజున వ్యతిరేకత, వాళ్ళకి స్థానిక సంస్థల ఎలక్షన్లు పెట్టే ధైర్యం కూడా లేదు ఈ రోజున. అలా
కానీ స్థానిక సంస్థలు పెడితే మేమే ఎక్కువ గెలుస్తాం అంటున్నారు కదా
వాళ్ళ tdp వాళ్ళ ఒకటి ఉన్నప్పుడు చక్కగా పెట్టుకోవచ్చు కదా.
tdp వాళ్ళు.
రేపు జనవరిలో కోడిచ్చుకొని పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. వాళ్ళకున్నప్పుడు ఎవరికైనా ధైర్యం ఉన్నప్పుడు పెడతారు. మరి పెట్టేటప్పుడు మరి ఇవన్నీ ఎందుకు? కనీసం ఈ రోజున తుఫాను వస్తే ఓన్లీ వేవర్స్కి 24,000 ఇచ్చారు సంవత్సరానికి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున ఇంతవరకు 2 సంవత్సరాలు అవుతుంది tdp వచ్చి ఒక్క పైసా ఇవ్వల. తుఫాను వస్తే వాళ్ళ మగ్గం గుంటలోకి నీళ్లు వస్తే 50 కిలోలు బియ్యం, 1 కేజీ కందిపప్పు, 1 కేజీ ఉల్లిపాయలు, 1 కిలో బంగాళదుంపలు, 1 కిలో పంచదార ఇస్తున్నారు. ఇవన్నీ దేనికి ఇస్తున్నారు? ఇదివరకు కూడా ఇలాగే ఇచ్చారు, జనాలు మభ్య పెట్టారు. chandrababu naidu గారు అదివరకు పదవిలో ఉన్నప్పుడు కూడా ఇదే చేశాడు ఆయన. కాకపోతే అంటే బియ్యం కొంచెం పెంచాడు. ఇదివరకు 10 కిలోలు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు 50 కిలోలు ఇస్తున్నారు. అది కూడా ఆ బియ్యానికి కూడా కక్కుర్తిపడి chandrababu naidu ysrcp వాళ్ళకి ఎందుకు ఇవ్వాలని వాళ్ళకి ఇచ్చినవి కూడా తిప్పి ఇవ్వమంటున్నారంట. మరి అదే అక్కడ పద్ధతో మరి అది ఆయనకే తెలియాలి. మరి నాకు 40 సంవత్సరాల అనుభవం ఉందని చెప్పే నాయకుడు ఒక్క 50 కిలోల కోసం ఒక పేదవాళ్ళకి ఆ 50 కిలోల కోసం పద్మశాలి, నేను పద్మశాలీనండి, వేవర్స్ ఎవరు ఆశపడేవాళ్ళు ఎవరు లేరు. తీసుకుంటే తీసుకోమని చెప్తున్నాం, ఇచ్చేయమని చెబుతున్నాం. మేమైతే ఇంటింటికి తిరిగి చెబుతున్నాం, వాళ్ళు డీలర్లు అడిగితే ఇచ్చేసేయండి, 50 కిలోలు బియ్యం అక్కర్లేదు, మనం బతకగలం. సంవత్సరం నుంచి 24,000 ఇవ్వకపోయినా బతుకుతున్నారు. ఇదివరకు ముసలోళ్ళు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు నెలకు 2,000 పడేవి ముసలోళ్ళకి. ఆ 2,000 మగ్గం వేసుకుంటే ఆ 2,000 టిఫిన్ పిల్లల్ని అడగకుండా తినేవాళ్ళు శుభ్రంగా. ఇవాళ రోజున కొడుకుల్ని యాచించి బతుకుతున్నారు. ఆ తప్పు తెలుసుకున్నారు. ఇవాళ రోజున మనం జగన్మోహన్ రెడ్డి గారికి వేయకుండా మనం తప్పు చేసామనుకున్నారు. కొంతమంది ఏమో ఈవీఎంల ఫాల్ట్ అన్నా అది దేవుడికి తెలియాలి, ఆ మహానుభావులకే తెలియదు, పెద్ద పెద్ద వాళ్ళందరికీ. కానీ పూర్తిగా భ్రష్టు పట్టిపోయింది tdp ప్రభుత్వం అనేది. ఎలక్షన్లు వచ్చినప్పుడే తెలుసుద్ది.
మహిళలు 30,000 మంది తప్పిపోయారు వాలంటీర్ల వల్ల అని అప్పట్లో pawan kalyan గారు అన్నారు. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదంటారు?
ఎందుకు మాట్లాడదంటే మనకి ఇంకా వేరే ఆలోచన. సుగాలి ప్రీతి వాళ్ళ మమ్మీ ఆవిడ చేస్తానంది కదా, పర్యటన చేస్తానంది.
అవును.
ఆవిడికి పర్మిషన్ ఇవ్వకపోవటమే అర్థం అవట్లేదు, జనాలకు అర్థమవుతుంది కదా. ఎందుకు పర్యటన ఇవ్వకపోవటం? నువ్వు సరిగ్గా ఆవిడని ఫస్ట్లో నువ్వు ఎలా అయితే ఊగిపోయి చెప్పావో అదే ఈ రోజున ఆవిడికి పర్మిషన్ ఇచ్చి ఉన్నట్టయితే నీకెందుకు భయం? నువ్వు మంచి చేసినాడు కదా. సుగాలి ప్రీతి వాళ్ళ మమ్మీకి హామీ ఇచ్చావు, హామీ ఇచ్చినప్పుడు నిలబెట్టుకునేవాడికి నీకేం భయం? ఆవిడకి పర్మిషన్ ఇవ్వాలి, తిరుగుద్ది, ఏం చెప్పుద్ది? నువ్వు మంచి చేసి ఉంటే మంచిగా చెప్పుద్ది ఆవిడ.
అవును.
ఆవిడ వల్ల నీకేం నష్టం లేదు, ఎటువంటి నష్టం లేదు. అటు నువ్వు భయపడాల్సి, ఎందుకు భయపడుతున్నారంటే వాళ్ళు చేసింది జీరో కాబట్టి భయపడుతున్నారు. దీని పర్యవసనం ఎలక్షన్ తర్వాత తెలుసుద్ది. స్థానిక సంస్థల్లో ఏంటంటే సహజంగా కొన్ని సీట్లు రాకపోవచ్చు. 29లో అసెంబ్లీలో మళ్ళా పాత జగన్మోహన్ రెడ్డి గారు అంతకన్నా ఎక్కువ మెజారిటీతో వస్తారు.
అంటే వాళ్ళు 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 రాని మేమే 15 సంవత్సరాలు ఉంటామని చెప్పి pawan kalyan గారు అంటున్నారు.
సరే, దాన్ని అందులేండి. 15 సంవత్సరాలు ఈయన అచ్చంగా మొయ్యాలనుకుంటే మోస్తుంటారు. మరి వాళ్ళ నాయకు కింద స్థాయి కార్యకర్తలను అందరిని మోపిస్తాడేమో. ఆయనకి ఆ శక్తి ఉంటే మోపిస్తారంటే జనం కూడా మోసే విధానం ఉండాలిగా. ఎవరికైనా కింద స్థాయి వాళ్ళ కార్యకర్తలకు ఎలా ఉండదంటే మన నాయకుడు అనేవాడు ఎప్పుడు ఇండిపెండెంట్గా ఉండాలి, ఇండివిజువల్గా గెలవాలనే కోరుకుంటాడు కార్యకర్త ఎప్పుడు. నాయకుడి సంగతి తర్వాత, సరైన నాయకుడు అయితే అలా ఆలోచిస్తాడు. మరి ఆయన నాయకత్వం కూడా రేపు జనం తెలుస్తారు 29లో. అది కూడా ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళు జనం బాగా గట్టిగా బుద్ధి చెప్పడానికి గట్టిగా ఉన్నారు. ఆయన తల ఊపి మెడలు ఊపి ఇట్టా ఇట్టా అన్నా కూడా ఏమన్నా కూడా ఏముండదు, అదంతా తేలుస్తానికి సిద్ధంగా ఉన్నారు జనం.